టీ20 వరల్డ్ కప్లో భాగంగా ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా మధ్య ఫైనల్ పోరు జరగనున్నది. అయితే ఈ మ్యాచ్లో గెలిపే లక్ష్యంగా భారీ మార్పులతో బరిలోకి దిగుతున్న ఇరు జట్లు. ఈరోజు జరిగే ఫైనల్ మ్యాచ్లో అతన్ని గనక 10 బంతుల్లోపు అవుట్ చేయకపోతే మాత్రం సౌత్ ఆఫ్రికా భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని అన్నాడు. అతను ఎవరో కాదు, టీమిండియా కెప్టెన్ అయిన రోహిత్ శర్మ. అతడు గనక క్రీజులో నిలదొక్కితే మాత్రం బౌలర్లకు చుక్కలు చూపించడం ఖాయమని అన్నాడు. కాబట్టి అతన్ని ఎంత త్వరగా అవుట్ చేస్తే అంత మంచిది. లేకుంటే టీమిండియా భారీ స్కోర్ చేసే అవకాశం ఉంటుంది. టీమిండియాలో అతడొక డేంజరస్ బ్యాట్స్మెన్. అతడు కనుక క్రీజులో నిలదొక్కితే మాత్రం సిక్సర్ల వర్షం కురిపించడం ఖాయమని అన్నాడు. కాబట్టి ఈరోజు జరిగే ఫైనల్ మ్యాచ్లో అతన్ని ఎంత త్వరగా అవుట్ చేస్తే అంత మంచిది. సెమీఫైనల్ మ్యాచ్లో రోహిత్ శర్మ చాలా అద్భుతంగా ఆడి టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించాడు. కాబట్టి ఈరోజు ఫైనల్లో అదే ఫామ్ను కొనసాగించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు జరిగే ఫైనల్ మ్యాచ్లో అతన్ని 10 బంతుల్లోపు అవుట్ చేయాలని ఏబీ డివిలియర్స్ సౌత్ ఆఫ్రికా బౌలర్లకు సూచించాడు.